అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి ఇనిస్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ సైన్స్ కళాశాలలో Film Makers Club, Students Activity Centre ఆధ్వర్యంలో విద్యార్థులకు సినీ క్రాఫ్ట్ కార్యక్రమంపై పోటీలు నిర్వహించారు. ఇందులో భాగంగా photography, reels, script writing, acting పోటీలను ఏర్పాటు చేశారు. విద్యార్థులు తీసిన ఫోటోలను, రీల్స్, షార్ట్ ఫిలిమ్స్ ను ఇందులో ప్రదర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ, కళాశాలలోని ఫిలిం మేకర్స్ క్లబ్ విద్యార్థులలో ఫోటోగ్రఫీ, వీడియోలపై గల నైపుణ్యాలను వెలికి తీయడానికి ఇది ఒక మంచి అవకాశమన్నారు. ఈ పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులతో పాటు ప్రశంసాపత్రాలను ప్రిన్సిపల్ అందజేశారు. కార్యక్రమంలో కళాశాల సాక్ కోఆర్డినేటర్ డాక్టర్ రెడ్డి హేమంత, ఫిలిం మేకర్స్ క్లబ్ కోఆర్డినేటర్ రియాజ్ అలీ తదితరులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో శుక్రవారం జాబ్ మేళా నిర్వహించారు. అట్టివో టెక్నాలజీ సొల్యూషన్స్, ఫ్యాక్స్కాన్, ఇరా ఆటో మోషన్ సంస్థల ఆధ్వర్యంలో జాబ్ మేళా జరిగినట్లు కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. జాబ్ మేళాలో మొత్తం నూట యాభై ఆరు మంది విద్యార్థులు పాల్గొనగా నూట మూడు మంది ఉద్యోగాలు సాధించినట్లు ఆయన తెలిపారు. అందులో ఫ్యాక్స్కాన్ సంస్థకు డెబ్బై ఐదు మంది, అట్టివో టెక్నాలజీ సొల్యూషన్స్ కు పదహారు మంది, ఇరా ఆటో మోషన్ కు పన్నెండు మంది ఎంపికయ్యారని అన్నారు. ఎంపికైన అభ్యర్థులకు వార్షిక వేతనం రెండు లక్షల నలభై వేల నుంచి మూడు లక్షల వరకు ఉంటుందన్నారు. జాబ్ మేళా కార్యక్రమంలో ఆయా కంపెనీల ప్రతినిధులు చిట్టిరాజ్, గంగుల్ రెడ్డి, రేష్మ, డాక్టర్ సుబ్రహ్మణ్యం, చందన పాల్గొన్నట్లు డాక్టర్ సుధాకర్ రెడ్డి స్పష్టం చేశారు.